Hi friends, welcome back to our channel B N H Agriculture channel. ఈరోజు మనం అన్ని రాష్ట్రాల పత్తి ధరలు తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ముఖ్యంగా మనకి ఈ రోజు నుంచి అయితే అయితే సోమవారం దాకా అయితే పత్తి మార్కెట్లు బంద్ ఉంటాయి, రైతన్నలు గమనించుకోవాలి. మేము చెప్పే పత్తి మార్కెట్ ధరలన్నీ ఆఫ్లైన్ పత్తి మార్కెట్ ధరలు రైతన్నలు గమనించుకోవాలి. వీడియో నుంచి అయితే లైక్ చేయండి. Thank you. ముందుగా మనం గుజరాత్ రాష్ట్రంలో కనిష్ట ధర పత్తి ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా ఎనిమిది వేల ఒక్క వంద. హర్యానా రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేలు మరియు క్వింటల్ గరిష్టంగా పత్తి ఏడు వేల నాలుగు వందల ఎనభై ఆరు. కర్ణాటక రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర నాలుగు వేలు మరియు క్వింటల్ గరిష్టంగా అయితే ఏడు వేల మూడు వందల యాభై తొమ్మిది. అదేవిధంగా మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేలు, క్వింటల్ గరిష్టంగా ఏడు వేల ఒక వంద. మహారాష్ట్ర రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేలు మరియు క్వింటల్ గరిష్టంగా ఏడు వేల ఒక వంద. పంజాబ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేల ఆరు వందలు మరియు క్వింటల్ గరిష్టంగా ఏడు వేల రెండు వందల యాభై రూపాయలు. రాజస్థాన్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా ఏడు వేల ఐదు వందల యాభై ఒక వెయ్యి. తమిళనాడు రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఐదు వేల తొమ్మిది వందలు మరియు క్వింటల్ గరిష్టంగా ఆరు వేల ఐదు వందలు. తెలంగాణ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేల నూట ఇరవై ఒక రూపాయి మరియు క్వింటల్ గరిష్టంగా ఏడు వేల నూట ముప్పై రూపాయలు ఉన్నది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఆధునిక మార్కెట్లోని కనిష్ట పత్తి ధర ఏడు వేల రెండు వందల ఎనభై తొమ్మిది మరి క్వింటల్గా గరిష్ట ఏడు వేల ఐదు వందల ఎనభై ఒక రూపాయలు ఉన్నది. సో ఆధునిక మార్కెట్లో కాస్త పత్తి ధరలు పెరిగిన రైతన్నలు గమనించుకోవాలి. అండ్ ఈరోజు మనం అన్ని రాష్ట్రాల పత్తి ధరలు, ఆఫ్లైన్ మార్కెట్ ధరలు తెలుసుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.